YSRCP పార్టీలో ఈరోజు అపశృతి చోటు చేసుకుందనే చెప్పాలి. ఎందుకంటే జూన్ 4న గత ఏడాది చూసుకుంటే ఒక పెద్ద విప్లవంతో కూటమి ప్రభుత్వం అయితే ప్రభుత్వాన్ని చేజిక్కించుకుందని చెప్పాలి. అప్పుడు జూన్ 4లో చూసుకుంటే పూర్తిగా ysrcp డేలా పడిపోయిన రోజుగా మనం అభివర్ణించవచ్చు. ఇదే రోజు జూన్ 4న కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడుస్తున్న తరుణంలో ysrcp ఒక వినూత్న ప్రోగ్రామ్ను అయితే డిజైన్ చేసింది. దాని పేరు వెన్నుపోటు దినంగా పేర్కొంటూ కూడా జనాలను చైతన్యవంతం చేసేందుకు ఈరోజు ysrcp శ్రేణులు మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డెక్కిన పరిస్థితి అయితే ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ysrcp శ్రేణులు రోడ్డెక్కినటువంటి పరిస్థితి తరుణంలో ఉత్తరాంధ్ర ప్రాంతంలో చూసుకుంటే గనక బొత్స సత్యనారాయణ కూడా తమదైన శైలిలో కూడా ఆయన కూడా బహిరంగంగా కూడా రోడ్లపైన ఒక నిరసన కార్యక్రమం చేపట్టారు. cheepurupalli ప్రాంతమైనటువంటి గరివిడి ప్రాంతంలో బొత్స సత్యనారాయణ అయితే పెద్ద జనసంద్రంతో కూడా ఆయన ఒక నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమంలో ఆయన ప్రసంగిస్తుండగా ఒక్కసారిగా బొత్స అయితే కుప్పకూలిన ఘటన అయితే ఈరోజు ysrcp శ్రేణులు అయితే కలవరపాటుకు గురి చేసిందనే చెప్పాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ysrcp శ్రేణులు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డెక్కిన పరిస్థితుల్లో ఒకేసారి ఈ నాయకత్వం ఏదైతే అధినాయకత్వం సూచన మేరకు అయితే ఈ బొత్స అయితే ప్రసంగిస్తున్న తరుణంలో ఆయన ఒక్కసారిగా కుప్పకూలిన ఘటన అయితే ysrcp శ్రేణులను కలవరపాటుకు గురిచేసింది. ఈ క్రమంలో కూడా వందలాది కార్యకర్తల జనసంద్రోహం మీద ఆయన్నైతే గరివిడిలో ఉన్నటువంటి ఆయన స్వగృహానికి అయితే తరలించారు. అయితే వైద్యులు కూడా ఆయనకి ట్రీట్మెంట్ అయితే అందిస్తూ ఉన్నారు. అయితే ఓన్లీ ఇది కేవలం ఎండ వేడిమి కారణంగా వడదెబ్బ తగిలిందంటూ కూడా వైద్యులు అయితే స్పష్టం చేశారు. అయితే ప్రస్తుతానికి బొత్స కూడా మాట్లాడుతున్నారు. అయితే మనం విజువల్స్ లో చూసుకుంటే కనుక బొత్స సత్యనారాయణ అయితే కుప్పకూలిన ఘటన అయితే కూడా కార్యకర్తలను అయితే నిస్తేజపరిచిందనే చెప్పుకోవచ్చు కూడా. అయితే ఈ నిరసనలో భాగంగా మనం చూసుకుంటే కనుక గత కొన్ని రోజుల క్రితంగా కూడా బొత్స సత్యనారాయణకి అయితే ఆరోగ్య పరిస్థితి నిలకడగా లేదంటూ కూడా చెప్తూ ఉన్నారు. అయితే ఈ నిలకడగా లేకున్నా సరే ఈ రోజు కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు అయితే బొత్స అయితే వచ్చారంటూ కూడా వినికిడి. అయితే ఈ నేపథ్యంలో అయితే tdp శ్రేణులు అయితే చెలోక్తులు అయితే విసురుతున్నటువంటి పరిస్థితి అయితే కూడా మనం సోషల్ మీడియాలో చూసుకోవచ్చు. జగన్ ప్రజలనే కాదు తన సొంత నాయకత్వాలను కూడా చంపడానికి దేనికైనా సిద్ధం అంటూ కూడా ఈ కార్యక్రమం చెప్తుంది. ఆయన గత కొంతకాలంగా కూడా బొత్సకి బాగోలేదన్నా కూడా నువ్వు ఈ కార్యక్రమాన్ని తప్పక చేయాలంటూ కూడా ఆయన మీద ప్రెజర్ రావడంతోనే వాళ్ళ బొత్స ఇంత ఎండగా ఉన్నా సరే ఆ కార్యక్రమంలోకి వచ్చి ఇలా కుప్పకూలిపోయారు. జగన్ అయితే ప్రజలనే కాదు వెన్నుపోటు, తన కార్యకర్తలను కూడా వెన్నుపోటు పొడుస్తారంటూ కూడా tdp శ్రేణులు అయితే ఈ పరిస్థితిని ఎద్దేవా చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఈ పరిస్థితిని సోషల్ మీడియాలో ఇలా రావడంతో కూడా వైసీపీ శ్రేణులు కూడా తీవ్రంగా మండిపాటుకు గురి చేస్తున్నారు. ఒక పర్సన్ అయితే ఎండ తాకిడికి పడిపోతున్న తరుణంలో మీరు పరామర్శించాలి కానీ ఇలాంటి చెలోక్తులు సరికావంటూ కూడా తిప్పికొట్టే ప్రయత్నాలు అయితే వైసీపీ శ్రేణులు అయితే చేస్తున్నాయి. ఏదేమైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు చూసుకుంటే ఇటు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన శ్రేణులు అయితే ఏడాది గడుస్తున్నటువంటి తరుణంలో ఇది శుభపరిణామం అంటూ కూడా పీడ విరగడైందనే ప్రోగ్రామ్ అయితే కూడా జనసేన శ్రేణులు అయితే చేపట్టే కార్యక్రమం పక్కా చేపడుతూ ఉన్నారు. ఈ పక్క ఏమో వైసీపీ శ్రేణులు అయితే వెన్నుపోటు దినంగా కూడా ఈ రోజుని పురస్కరించుకుంటున్నారు. ఏది ఏమైనా కానీ ఈ రోజు ysrcp శ్రేణుల్లో అయితే ఒక నేత ఈ ఎండవేడిమికి కుప్పకూలిపోవడంతో అయితే పూర్తిగా నిస్తేజమైనటువంటి పరిస్థితి అయితే ఈ రోజు ఉత్తరాంధ్ర పరిస్థితిలో చూసుకోవచ్చు. ఏదైనా కానీ ఈ రోజు ysrcp శ్రేణుల్లో అయితే ఈ బొత్స సత్యనారాయణ కుప్పకూలిపోవడం అనేది ఘటన మాత్రం కలవరపాటుకు గురి చేసిందని చెప్పుకోవాలి. ఇది ఒక రకంగా కూడా అపశృతిగా కూడా వైసీపీ శ్రేణులు అయితే పరిగణిస్తూ ఉన్నారు. అయితే tdp శ్రేణులు అయితే ఒక రకంగా దీన్ని ఎద్దేవా చేస్తున్నారు. అలాగే వైసీపీ శ్రేణులు దీన్ని తిప్పికొట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా కానీ గత ఏడాదిగా జరిగినటువంటి పాలనా వైఫల్యాలు వీళ్ళు చూపిస్తుంటే ఈ వీళ్ళేమో గత ఏడాదిగా ఏ ఏ కార్యక్రమాలు చేస్తూ కూడా మేము జనాల్ని ఆకర్షిస్తున్నాం అనేది కూటమి ప్రభుత్వం అయితే చేస్తూ ఉన్న పరిస్థితి అయితే మనం చూసుకోవచ్చు. ఏదేమైనా కానీ ఈరోజు బొత్స సత్యనారాయణ కుప్పకూలిన ఘటన అయితే రాష్ట్రంలో వైసీపీ శ్రేణులను కలవరపాటుకు గురి చేసిందని మనం చెప్పుకోవచ్చు. So signing off Rowthula TV.